అదే పండుగ అదే చెప్తోంది.
అవును. అవును.
ప్రతి పండుగ ఒక పాఠం చెబుతుంది, ప్రతి పండుగ మనకు విజ్ఞానాన్ని బోధిస్తుంది.
అవును.
ఇప్పుడు గణపతి నవరాత్రములంటే విజ్ఞానం కాదు, వినోదంకు తయారైపోయాయి.
అవును.
కేవలం ఎంటర్టైన్మెంట్. ఇక మాకు ఎన్లైట్మెంట్ వద్దు, మాకు ఎంటర్టైన్మెంటే కావాలి. ఉదయం లేచినప్పటి నుంచి మాకు ఎంటర్టైన్మెంట్, పొద్దున ఎగరాలి, దూకాలి. గణపతి వచ్చింది ఎంటర్టైన్మెంట్ దేవుడు కాదమ్మా గణపతి. ఎంటర్టైన్మెంట్ అనేటువంటిది మన దాంట్లో లేదు. ఎప్పుడు ఉదయం నుంచి రాత్రి దాకా ఎంటర్టైన్మెంట్ అయినా ఎన్లైట్మెంట్, విజ్ఞానం. గణపతి ఆ నవరాత్రుల ద్వారా విజ్ఞానాన్ని చక్కగా సంపాదించుకోవచ్చు. కాబట్టి విజ్ఞానాన్ని ఇచ్చేటువంటి గురువు గం గణపతయే నమో నమః.
గురుగారు, మరొక సందేహం, చిన్న సందేహం అయినా సరే చాలామందికి కలుగుతూ ఉంటుంది.
అమ్మా,
ఇప్పుడు వినాయకుడిని పూజించిన తర్వాత నిర్మాల్యాన్ని కానీ, ఆ పత్రి కూడా నిర్మాల్యం అవుతుంది, దాన్ని కూడా నదిలోకి వేయాలా లేకపోతే ఎక్కడైనా వేరేగా డిస్పోజ్ చేయాలా అన్న సందేహం వస్తూ ఉంటుంది.
ఇక్కడ పూర్వకాలంలో 21 పత్రులు ఉండేవి.
అవును.
దత్తూరపత్రం సమర్పయామి, విష్ణుక్రాంతపత్రం పూజయామి, తులసీదళం సమర్పయామి, గండకీపత్రం పూజయామి, బిల్వపత్రం పూజయామి, ఇలా పెడుతుంటాం కదమ్మా.
అవును.
ఇప్పుడు ఈ ఆకులు ఇవన్నీ కూడా చెరువుల్లో వేసేవారు. అంటే శుద్ధమైనటువంటి ప్రకృతిలో దొరికినటువంటి ఈ ఆకులు ఇవన్నీ కూడా నీళ్ళల్లో వేస్తే నీళ్లు ఒక రకంగా శుద్ధి అవుతాయి.
అవును.
కాబట్టి నీళ్లు ఆల్కలైన్ వాటర్ అంటారు కదా, ఎట్లా వస్తుంది ఆల్కలైన్ వాటరు? మనకు హిమాలయాల నుంచి వచ్చేటువంటి నీళ్లు చాలా ఆల్కలైన్ వాటర్ అని కొత్తగా ఇప్పుడు అందరు పెద్ద పెద్ద వాళ్ళు తాగుతూ ఉంటారు కదా. అది ప్రకృతి సహజ సిద్ధంగా కొండలు గుట్టలు మినరల్స్ను కరిగించుకొని చెట్ల బెరడులు ఇవన్నీ కూడా ఔషధ గుణాలతో ప్రవహించే నీరు. అలాగే పూర్వకాలము చెరువుల్లో నీళ్లు నిలిచుంటాయి కాబట్టి ఇటువంటి ఆకులు ఇవన్నీ వేయటం ద్వారా కూడా చెరువులో నీళ్లు శుద్ధి అవుతాయి. మరలా ఈ ఆకులు ఇవన్నీ వెళ్ళిపోతాయి, ప్రకృతి తనలో తాను కలిపేసుకుంటుంది. కాబట్టి పూర్వకాలము చక్కగా ఊర్లో చాలా చెరువులు ఉండేవి కాబట్టి నిమజ్జనానికి ఇబ్బంది ఉండేది కాదు.
అవును.
ఇవాళ ఏమైపోయిందంటే ఊరు ఊర్లో ఒక్క చెరువు ఉంటేనే గొప్ప విషయం. ఇప్పుడు ఒకప్పుడు హైదరాబాదులో ఎన్ని వేల చెరువులు ఉన్నాయి, ఇప్పుడు వందలు కాదు పదులకు వచ్చింది చెరువు. కాబట్టి పొరపాటు ఎవరిది? మనది. అందువల్ల చెరువులు ఉండాలి, చెరువుల్లోనే వెయ్యాలమ్మా. పూర్వకాలంలో ఇప్పుడు మా చిన్నప్పుడు మేము ఏది తీసుకువెళ్ళినా గోదావరిలో వేసేవాళ్ళం.
అవును.
గోదావరి నదిలో మా ఇంట్లో పూజ చేస్తున్న తర్వాత ఈ నిర్మాల్యం అంతా ఉంటుంది కదా, రోజు పెట్టిన పూలు ఉంటాయి కదా, అలా చక్కగా నదిలో వేసేవాళ్ళం, నదిలో వెళ్ళిపోయేది.
కానీ ఇప్పుడు నదులు కూడా డ్యాములు కట్టి, ప్రాజెక్టులు కట్టి నీళ్లు ఆగిపోతున్నాయి.
అవును
అందుకే ఒకప్పుడు సముద్ర తీరాల్లో ఉండేవారికే ఉక్కపోత ఉండేది. ఇవాళ మా ధర్మపురి, మా మంథని, అలాగే నదీ తీర ప్రాంతాల్లో ఉక్కపోత విపరీతమైపోయింది. ఎందుకు అంటే నిలువ నీరు, నది ప్రవహించట్లేదు. నదికి అక్కడొక ఆనకట్ట, ఇక్కడొక ఆనకట్ట, అక్కడొక ఆనకట్ట. మనకు ఆశ పెరిగిపోయి నీళ్లను పట్టుకోవాలి పట్టుకోవాలి అని ఎత్తిపోతల పథకాలు, ఈ పథకాలు, ఆ పథకాలు అనేటువంటి పేరుతో నదులన్నింటినీ మనం పాడు చేసుకుంటూ వస్తున్నాం. నదీనాం సాగరో గతి అని శాస్త్రము. నదులన్నీ ప్రవహించి సముద్రాన్ని చేరుకోవాలి. కానీ ఇవాళ నదులను చాలా రకంగా మనం పాడు చేస్తూ ఉన్నామమ్మా. కాబట్టి నేను ఒక మాట చెబుతున్న భక్తి టీవీ నిమజ్జనం ద్వారా అందరికీ ఒక మాట ఏం చెబుతున్నాను అంటే, ఇవాళ మీరు పత్రి ఇదంతా కూడా ఇప్పుడు హుస్సేన్ సాగర్ లాంటి చెరువుల్లో పడవేయటానికి వీల్లేదు, ఎందుకంటే శుద్ధి ప్రక్రియ.
అవును అవును.
అందువల్ల పత్రి ఏం చెయ్యండి అంటే చెట్లల్లో వేయండి. దట్టమైనటువంటి చెట్లల్లో ఈ పత్రి వేస్తే కలిసిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. అందువల్ల ఎవరూ తొక్కని చోట, ఎవ్వరూ చక్కగా దాన్ని అపవిత్రం చెయ్యని చోట వేయవచ్చు. లేదు ఇంకా గట్టి మాట చెబితే భూమిని తవ్వి కూడా ఈ గణపతి పూజ చేసిన పత్రిని లోపల కప్పి పెడితే కొన్ని రోజుల తర్వాత కలిసిపోతుంది మట్టిలో, మట్టికి కూడా ఎనర్జీ వస్తుంది.